అబ్దుల్లాపూర్ మెట్లో కాటమయ్య రక్షణ కవచం పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, గీత కార్మికుడిగా గౌరవ ముఖ్యమంత్రి చేత ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం నాకు జీవితంలో ధన్యమైంది. గౌడ కులం నుంచి ఇదే వృత్తి నుండి వచ్చిన గీత కార్మికుల కుటుంబాల్లో ప్రమాదవశాత్తు కొంతమంది చనిపోవడం, మరికొంతమంది అంగవైకల్యం వల్ల ఆ కుటుంబాలు అస్తవ్యస్తం అవుతున్నాయి. అంగవైకల్యంలో చికిత్స తీసుకునే పరిస్థితిలో కూడా లేకుండా పోయింది. ప్రభుత్వ పక్షాన, ప్రజాపాలన పక్షాన, ముఖ్యంగా కుల వృత్తులు చేసుకునే గీత కార్మికుల పక్షాన కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలా అన్ని కుల వృత్తులకు ప్రాధాన్యత ఇస్తున్నాం. వనం అంతరించిపోతోంది. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, అటవీ శాఖ పక్షాన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాటుతున్నా దానివల్ల ఆక్సిజన్ వస్తుంది కానీ ఆదాయం రావడం లేదు. కానీ ఆదాయం వచ్చి ఈత, తాటి మొక్కలు నాటితే ప్రకృతి రీత్యా మొక్కలు నాటినట్లు ఉంటుంది, ఆదాయం కూడా వస్తుంది. భవిష్యత్తులో ఈజీఎస్తో పాటు ఇతర పథకాల ద్వారా ఈత, తాటి మొక్కలు నాటడానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్న ప్రభుత్వ స్థలాలు, హైవేలు, రోడ్లు, ప్రాజెక్టుల దగ్గర తాటి, ఈత చెట్లు పెంచేలా ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నా. ప్రమాదవశాత్తు చనిపోయిన గీత కార్మికుల కుటుంబాలకు ఇచ్చే ఎక్స్గ్రేషియా బకాయిలు 7 కోట్ల రూపాయలు విడుదల చేయాలని కోరుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాల్లో గతంలో జీవో 561తో పాటు కోటి వెలుగుల పథకం కార్యక్రమం ఉండేది. గ్రామాల్లో కాటమయ్య ఇంకా ఏదైనా పేరు మీద 5 ఎకరాల స్థల సేకరణ చేసి గీత కార్మికుల సొసైటీలకు ఇవ్వాలని కోరుతున్నారు. వృత్తి చేసుకునే గీత కార్మికులకు మోపెడు వాహనాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కల్లుగీత వృత్తి నామోషి కాదు. పట్టణాలు, హైవేలు, మున్సిపాలిటీలలో కల్లు కేఫ్ లేదా బార్లు ఏర్పాటు చేసేలా ముందుగా ప్రతి నియోజకవర్గానికి ఒకటి అనుమతి ఇవ్వాలని కోరారు. ఈ వృత్తిలో మార్పు తీసుకురావాలి. తాటి చెట్ల నుండి పడకుండా ప్రాణాలు రక్షించుకున్న తర్వాత మీ బిడ్డగా, బలహీన వర్గాల ప్రతినిధిగా మన హక్కుల కోసం కుల వృత్తులకు కాపాడుకోవడానికి ముఖ్యమంత్రి సానుకూలంగా ఉన్నారు. బీసీ కులాల అభివృద్ధిలో భాగంగానే అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. కులగణన కోసం శాసనసభలో తీర్మానం చేశాం. ఇందుకోసం 150 కోట్ల రూపాయలు కేటాయించి ముందుండి తీసుకుపోతున్నాం. అన్ని కులాల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుంది. గౌడ బిడ్డగా, గీత కార్మికుల బిడ్డగా ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
వారందరూ ఎలా పనిచేస్తుందో ప్రత్యక్షంగా ఉపయోగించి చూపిస్తారు. అక్కడ ఒక 10 నిమిషాలు వాళ్ళతో ముచ్చట్లు పెట్టినాక స్టేజ్ మీదకి వస్తారు.
కొంచెం వెనక్కి.
రక్షా కవచాన్ని గీతా కార్మికులకు ఇవ్వడానికి, భవిష్యత్తులో గీతా కార్మికులు తాటి చెట్టు నుంచి పడి చనిపోయినారు అనేటువంటి వార్త ఉండకుండా తెలంగాణ రాష్ట్రంలో చేయాలని ఈ కార్యక్రమం ద్వారా సేఫ్టీ మోకును ఇవ్వడానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద నుంచి ప్రారంభించుకునేటువంటి కార్యక్రమం రూపొందించినటువంటి సందర్భంగా నాకు జీవితంలో ఒక ధన్యమైందని ఈ సందర్భంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ వృత్తి నుంచి వచ్చినాం, ఆ కులం నుంచి వచ్చినాం, మా వాళ్ళ ప్రాణ నష్టాలు జరుగుతూ ఉంటుంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు అన్ని రాజకీయ నాయకులు కూడా కొంతమంది చనిపోతురు, కొంతమంది భవిష్యత్తులో వృత్తికి పనికి రాకుండా మంచం మీద పడితే ఆ కుటుంబం మొత్తం అస్తవ్యస్తంగా మారిపోయినటువంటి పరిస్థితి. జీవితకాలం అంగవైకల్యం అయితే ప్రాణం పోయి జీవితకాలం అంగవైకల్యంతో ఆరోగ్యంగా మరి వైద్య చికిత్స కూడా చేసుకునేటువంటి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితులలో ఈరోజు 2-3 అంశాలను మన తెలంగాణ ప్రభుత్వం పక్షాన, ప్రజాపాలన పక్షాన, ముఖ్యంగా కుల వృత్తి చేసుకునేటువంటి గీతా కార్మికులు ఈ వృత్తి బాగుంటే కుండలు ఉన్నటువంటి కుమ్మరి వాళ్ళు కావచ్చు, కమ్మరి వడ్రంగి కావచ్చు, అనేకమైనటువంటి కులాలకు సంబంధించి చేయూత వాల్యూ అడిషన్గా ఆ వృత్తులన్నీ కూడా బతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో కావాల్సిన ప్రధానమైన 2-3 అంశాలు, ఒకటేమో రాను రాను వనం అంతరిస్తూ ఉంది. ఆ అంతరించే వనంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, అటవీ శాఖ పక్షాన అనేక లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాటుతూ ఉన్నాం. ఆ మొక్కల వల్ల ఆక్సిజన్ వస్తూ ఉండొచ్చు, కానీ ఆదాయం వస్తలేదు. మనం ఆదాయం వచ్చే తాటి ఈత మొక్కల్ని పెట్టినట్టయితే ప్రకృతి రీత్యా మొక్కలు నాటినట్టు దాని తరువాత మట్టతో సహా ప్రతి వస్తువు ఈరోజు ఆదాయం వచ్చేటువంటి ఒక అవకాశం ఉన్న మొక్కగా దీన్ని నాటడంలో భవిష్యత్తులో ఈజీఎస్ కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఈ మొక్కలు నాటేటువంటి ఒక కార్యక్రమానికి తాటి ఈతవన ప్రాధాన్యత ఇవ్వాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అంతేకాదు, ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, ల్యాండ్ రియల్ ఎస్టేట్ పెరిగినా ప్రభుత్వం కూడా జాగా గుంజుకోలేనటువంటి విధంగా రోడ్లు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటి దగ్గర మ్యాండేటరీగా తాటి ఈత చెట్లు పెంచే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. దాంతో పాటుగా ఈరోజు